Hi viewers, welcome back to our channel. ఈరోజు మనం RMWALLMARTలో ఉన్నాం. నవ్వే డేస్ చాలా ట్రెండింగ్ అవుతున్నాయి అనమాట ఈ వాల్ పేపర్స్. అసలు ఈ వాల్ పేపర్స్ కాన్సెప్ట్ ఏంది మేడం అడిగి తెలుసుకుందాము. Hi ma'am.
Hello sir.
మనకు RMWALLMARTలో ఏమేమి దొరుకుతాయి మా వ్యూవర్స్ చెప్తారా?
సో మన RMWALLMARTలో వచ్చేసరికి మనకు కస్టమైజ్డ్ ఉంటుందండి, రోలర్స్ ఉంటాయి, బ్లైండ్స్ ఉంటాయి అండ్ ఫ్లోర్ మ్యాట్స్ ఉంటాయి.
మేడం, ఈ రోలర్స్లో మనకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మేడం?
సో మనకు రోలర్స్లో వచ్చేసి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. నేను ఒకసారి ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి వచ్చేసి ఎక్కడ యూస్ చేస్తారంటే ఇప్పుడు నార్మల్గా మన ఇంటి బయట టైల్స్ లాగా ఇవి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదే ప్యాటర్న్లో వచ్చేసి మన కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అంటే మనము ఇంటి బయట టైల్స్ బదులు యూజ్ చేసుకోవచ్చు.
ఇది యూస్ చేసుకోవచ్చు అండి. ఎగ్జాక్ట్లీ. సో ఇవి వచ్చేసి ఆఫీస్ పర్పస్ అయితే యూస్ చేసుకోవచ్చు అండి. మన రిసెప్షన్లో అయినా ఆఫీస్లో మనం ఇది యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులోనే మళ్ళీ మనకి సేమ్ ప్యాటర్న్లో మళ్ళీ మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
Office purpose.
Office purpose use చేసుకోవచ్చు అది.
Next madam.
So ఇది ఫ్లవర్ టైప్ ఉంటుందండి wallpaper వచ్చేసి. సో ఇది ఇక్కడ మీరు ఇంట్లో ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు, లైక్ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ యూస్ చేసుకోవచ్చు.
అంటే మనకు వాల్స్కి పెయింట్స్ బదులు ఇది యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్.
ఓకే మేడం, మీ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత మేడం?
200 నుంచి స్టార్టింగ్ అండి.
200 starting price. High cost madam?
3000 వరకు ఉన్నాయండి.
3000 వరకు. మేడం, ఈ 200కి 3000కి డిఫరెన్స్ ఏంటి మేడం?
అంటే క్వాలిటీ పరంగా 200కి 3000కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు 200కి వచ్చేసి ఎలా ఉంటుందంటే మనం దానికి వారంటీ ఉండదన్నమాట. ఇప్పుడు 3000 దానికి ఎలా ఉంటుందంటే మీకు 5 to 6-7 years వరకు మీకు అదైతే ఉంటుంది wallpaper.
అంటే హై కాస్ట్ వచ్చేసి లైఫ్ వారంటీ ఉంటుంది.
లైఫ్ వారంటీ ఉంటుంది.
Okay madam. Madam, 200 నుంచి 3000 డిఫరెన్స్ చూపింది మేడం.
200 నుంచి 3000 వరకు ఉన్నాయండి. ఒకసారి పేపర్ క్వాలిటీ చూసుకోండి.
అవును మేడం, 200ది డిఫరెంట్ ఉంది, కొంచెం కాస్ట్ది కూడా డిఫరెంట్ ఉంది. బాగుంది మేడం, చాలా కంపేర్ చేస్తుంటే చాలా బెటర్గా ఉంది. మేడం, ఇప్పుడు దాకా మనకు రోలర్స్ చూపించారు, ఇప్పుడు కస్టమైజ్ కూడా చూపిస్తారా?
యా షూర్ అండి. ఇది వచ్చేసి మన కస్టమైజ్ క్యాటలాగ్ అండి. ఇందులో వచ్చేసి హెచ్డి ఉంటుంది అండ్ ఇందులో 3D ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి హెచ్డి క్వాలిటీ. మన క్వాలిటీ కూడా ఇలానే వస్తుంది. ప్రింట్ ఇన్ కేస్ ఆఫ్ మీరు కస్టమైజ్ ఏమైనా చేయించుకున్నా కూడా ఇదే ప్రింట్లో వస్తుంది.
Okay ma'am.
ఇది వచ్చేసి 3D అండి. సేమ్ ఇలానే వస్తుంది అనమాట, షైనీగా.
అంటే మనం ఇప్పుడు మా ఇంటికి ఏదైతే చేయించుకుంటో సేమ్ ఇట్లానే వచ్చింది.
సేమ్ ఇలానే వస్తుంది. మీరు ఎంచుకున్న డిజైన్లో 3D అంటే ఇలా వస్తుంది.
అంటే పేపర్ కూడా ఇదే వస్తుందా?
పేపర్ క్వాలిటీ కూడా ఇదే వస్తుందండి మీకు.
ఓకే. ఇందులో డిజైన్స్ ఏమైనా ఉన్నాయా మేడం కస్టమైజ్డ్?
ఇలా ఉంటాయండి.
అంటే మనకు సేమ్ ఇక్కడ ఎలా ఉన్నాయో అలానే వచ్చేస్తాయి.
మీకు అలా కూడా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఆఫ్ లైక్ మీకు ఏదైనా నచ్చిన ప్రింట్ చేయమన్నా కూడా హెచ్డీలో కానీ 3Dలో కానీ అలా కూడా చేస్తాం. ఇందులో వచ్చేసి రెస్టారెంట్ టైప్స్ ఉంటాయండి మనకి.
ఓకే.
సలూన్ ఉంటుంది, జిమ్ ఉంటుంది. ఇట్లా కిడ్స్ టైప్స్ కావాలంటే ఇలా కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఇంట్లో మనం ఇలా కూడా చేయించుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇంటికి కావాల్సిన interior designs, HD customize wallpapers అతి తక్కువ ధరలో దొరుకుతున్నాయి. ఒక్కసారి విజిట్ కాండి RMWALLMARTs. Madam, ఒకసారి అడ్రస్ చెప్పండి.
Chaitanyapuri metro pillar number 1561 దగ్గర మనకి జీనియస్ గ్రామర్ స్కూల్ ఆపోజిట్లో బాలాజీ రెసిడెన్షియల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి.
చూస్తున్నాను ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.